హాయ్ అండి, welcome to my channel. మీ అందరి కోసము యాంట్ అండ్ డవ్, ఒక చీమ మరియు పావురం చిన్న కథ. ఒక అడవిలో ఒక చిన్న చీమ నీటి దగ్గర నీళ్లు తాగుతూ జారిపడింది. నదిలో పడిపోయింది. నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్న చీమను చూసి పావురం దయతో ఒక ఆకును నీటిలో వేసింది. చీమ ఆ ఆకుపై ఎక్కి ప్రాణాలతో బయటపడింది. కొన్ని రోజుల తర్వాత అదే పావురాన్ని ఒక వేటగాడు బాణంతో కొట్టడానికి సిద్ధమయ్యాడు. అది గమనించిన చీమ వెంటనే వేటగాడి కాలి మీద గట్టిగా కొరికింది. నొప్పితో వేటగాడు బాణం వదిలేశాడు. పావురం ఎగిరిపోయి తన ప్రాణాన్ని కాపాడుకుంది. చీమ, పావురం ఒకరికొకరు కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, మంచి చేసిన వారికి మంచి తప్పకుండా తిరిగి వస్తుందని. Thank you thank you for watching. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Maya.